నమస్కారం, PRABHA EXPRESS DIGITAL MEDIAకి స్వాగతం. నెంబర్ ప్లేట్ మరియు వాహనానికి సంబంధించి సరైన పత్రాలు లేని వాహనాలు గుర్తింపు కొరకు ఈరోజు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు చిత్తూరు పట్టణంలోని గాంధీ కూడలి వద్ద ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో జిల్లా ఎస్పీ స్వయంగా పాల్గొని సరైన పత్రాలు మరియు నెంబర్ ప్లేట్ లేని 110 వాహనాలను సీజ్ చేశారు. అనంతరం సరైన పత్రాలు చూపించి మరియు నెంబర్ ప్లేట్ వేయించుకున్న వాహనాలను రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రోడ్డు భద్రతా నియమాలను పాటించడం
ప్రతి ఒక్కరి బాధ్యత. రోడ్డు భద్రత అవగాహనపై ప్రత్యేక దృష్టి సారించడం అనివార్యం. ప్రతి వాహనానికి సరైన నెంబర్ ప్లేట్లు, సక్రమమైన వాహన పత్రాలు ఉండటం అత్యంత ముఖ్యం. వాహన నియమాలు పాటించని పక్షంలో వారి వాహనాలు స్వాధీనం చేసుకోవడం లేదా వారికి చట్టపరమైన శిక్షలు విధించడం జరుగుతుంది. ఈ ప్రత్యేక డ్రైవ్లు ప్రజల భద్రత కోసం నిర్వహించబడుతున్నాయి. కొందరు వ్యక్తులు నెంబర్ ప్లేట్లు లేకుండా వాహనాలను వినియోగిస్తే ఆ వాహనాలను గుర్తించకపోవడం వల్ల అవి దొంగతనం అయ్యే అవకాశం ఉంది. దొంగతనం జరిగిన వాహనాన్ని ఎవరైనా దుర్వినియోగం చేస్తే ఆ వాహన యజమాని అనవసరంగా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ప్రమాదకరం కాబట్టి ప్రతి ఒక్కరూ తగిన నెంబర్ ప్లేట్లు కలిగి ఉండడం మరియు సక్రమమైన వాహన పత్రాలు వెంట తెచ్చుకోవడం అవసరం. రోడ్డు భద్రతా నియమాల్లో హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ధరించడం కీలకం. బైక్ లేదా స్కూటర్ నడిపే సమయంలో హెల్మెట్ ధరించడం ప్రాణ రక్షణకు చాలా ముఖ్యం. ఇది తల, మెడ గాయాల నుండి రక్షణిస్తుంది. కారులో ప్రయాణించే ప్రతి ఒక్కరూ సీటు బెల్ట్ ధరించడం అనివార్యం. అప్రమత్తత వల్ల జరిగే ప్రమాదాలు అనేకం. సీటు బెల్ట్ ధరించడం ద్వారా తీవ్ర గాయాలను నివారించవచ్చు. రోడ్డు భద్రతా నియమాలు పాటించడం ద్వారా మన ప్రాణాలు కాపాడుకోవచ్చు మరియు ఇతరులకు కూడా భద్రత కల్పించవచ్చు. అందుకే నెంబర్ ప్లేట్లు, వాహన పత్రాలు సక్రమంగా ఉండేలా చూసుకోవాలి. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించడం ద్వారానే సురక్షితంగా ప్రయాణించవచ్చు అని జిల్లా ప్రకటనలో తెలిపారు. ఈ స్పెషల్ డ్రైవ్ లో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నిత్యబాబు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం బైక్స్ అందరూ టూ వీలర్స్ చాలా ఎక్కువ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. కానీ మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా ఫైన్స్ ఎంత పెంచినా సరే మోటార్ వెహికల్స్ సంబంధించి చాలా తక్కువ రూల్స్ ఫాలో అవుతున్నారు. అందులో ముందుగా ఫాలో అవ్వాల్సినవి కనీసం మన వెహికల్ కండిషన్లో ఉందా లేదా, దాని నెంబర్ ప్లేట్స్ ఉన్నాయా లేదా, అండ్ వాహనదారుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా, ట్రిపుల్ రైడింగ్ లేకుండా ఇద్దరు మాత్రమే వెళ్ళడము, అండ్ హెల్మెట్ పెట్టుకోవడము, వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనం అవేర్నెస్ కల్పిస్తున్నాము. బట్ రీసెంట్ టైమ్స్లో చూసినట్లయితే ఎవరో కుర్రవాళ్ళు వాళ్ళు వచ్చేసేసి హెల్మెట్స్ పెట్టుకున్నట్లు పెట్టుకొని, మాస్క్లు వేసుకొని చైన్ స్నాచింగ్ కమిట్ చేసే అఫెన్సెస్ జరుగుతున్నాయి. బట్ ఆ వెహికల్స్ చూసినప్పుడు ఎటువంటి నెంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్నాయి. ఒకటి ఇవి థెఫ్ట్ చేసిన వెహికల్స్ అవ్వచ్చు, లేకపోతే నెంబర్ ప్లేట్ రీసెంట్గా పోయి వాళ్ళు పెట్టుకోకపోయి ఉండొచ్చు. సో దీనికోసమే జిల్లా వ్యాప్తంగా అందరికీ చెప్పేది ఏంటంటే, మీ వెహికల్స్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం నెంబర్ ప్లేట్ ప్రాపర్గా ఉందా, ఎంటైర్ నెంబర్ దాని మీద డిస్ప్లే అవుతుందా లేదో చూసుకోండి. సో ఇక మీదట ఎక్కడైనా సరే నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కనిపిస్తే, అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎటువంటి వాహనమైనా సరే దాన్ని సీజ్ చేసేసి మొత్తం రికార్డ్స్ పర్ఫెక్ట్గా చూసి నెంబర్ ప్లేట్ పెట్టించిన తర్వాత మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది. లేని పరిస్థితుల్లో దానికి నెంబర్ ప్లేట్ లేనందుకు ఫైన్ వేయడం జరుగుతుంది. అండ్ వాళ్ళు ఎటువంటి రికార్డ్స్ కనుక ఫర్నిష్ చేయకపోతే దాన్ని ఈవెన్ కోర్టు పర్మిషన్తో జప్తు కూడా చేస్తాం. సో ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది. సో మీరు ఏ వాహనాలు అయితే మీరు ఉన్నాయో దానికి నెంబర్ ప్లేట్ పెట్టుకొని జాగ్రత్తగా హెల్మెట్స్ ధరించి తిరగమని చెప్తున్నాం. Thank you.